మతతత్వ ఫాసిస్టు శక్తులను ఓడించి దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థలను కాపాడుకోవాల్సిన అవసరం ఏర్పడిందని మాజీ సీఎల్పీ నేత కుందూరు జానారెడ్డి అన్నారు. నల్లగొండ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి గెలుపును కాంక్షిస్తూ పార్లమెంటు నియోజకవర్గ స్థాయి సిపిఎం పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం కమ్యూనిస్టులు తమతో కలిసి రావటం అభినందనీయమని అన్నారు. దేశంలో ఇండియా కూటమి అత్యధిక స్థానాలను కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో కేసీఆర్ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమయ్యారని విమర్శించారు. సెంటిమెంట్లతో ప్రజలను పక్కదారి పట్టిస్తున్న మోడీ, కేసీఆర్లకు ప్రజలు గుణపాఠం చెప్పాలని కోరారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి మాట్లాడుతూ దేశాన్ని అన్ని రంగాలలో భ్రష్టు పట్టించి ప్రజాస్వామ్య వ్యవస్థలను ధ్వంసం చేసిన మోడీ మరోసారి అధికారంలోకి రాకుండా అడ్డుకునేందుకే ఇండియా కూటమిలో భాగంగా కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తున్నామని చెప్పారు. పదేళ్ల కాలంలో దేశ ప్రజలకు చేసింది ఏమీ లేకనే మతం పేరుతో, దేవుని పేరుతో విద్వేషాలు సృష్టించి అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. దేశంలో ఎనభై శాతం ఉన్న హిందువులకు ఏం చేశారు మోడీ చెప్పాలని డిమాండ్ చేశారు. దేశానికి పట్టిన మోడీ మతోన్మాద గ్రహణాన్ని ప్రజలు ఓటుతో వదిలించాలని కోరారు. కేసీఆర్ నయా నవాబు పాలనలో ప్రజల ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షలు ఏవి కూడా నెరవేరలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం సమన్వయంతో సమిష్టిగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలిపారు.
కూటమిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘువీర్ కృషి చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఏడు నియోజకవర్గాల్లో ఉన్న వారి శ్రేణులందరితో సమావేశమై ఆ సమావేశం వద్దని అన్న వారి కర్తవ్యాన్ని గుర్తు చేస్తూ పాటు ఈ గెలుపు కొరకు చేయవలసినటువంటి కర్తవ్యాన్ని తెలియజేస్తూ ఆ తర్వాత ఆ మీటింగ్లో మేము కూడా మమ్మలను కూడా ఆహ్వానించి అందులో భాగస్వాములు అవటానికి చేసినటువంటి కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులందరికీ నా ధన్యవాదాలు, అభివందనలు. దాంతోపాటు అనేక మంది కామ్రేడ్స్ ఇంత దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నందుకు వారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, బాధ్యులు, ఆ నియోజకవర్గంలో ఉన్న బాధ్యులు కమ్యూనిస్ట్ పార్టీ కామ్రేడ్స్ని, నాయకుల్ని సంప్రదించుకుంటూ వాళ్ళు ఐక్యంగా ప్రచారాన్ని సాగించడమే కాదు, అందరి సమన్వయంతో ప్రజల్ని చైతన్యపరిచి కార్యక్రమాల్లో పాల్గొనేటట్టుగా చేయాలని నా కాంగ్రెస్ పార్టీ మిత్రులకు కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఆఖరిగా మీకు రెండు మాటల్లో అటు మోడీ ఇటు కేసీఆర్ ఇద్దరు కూడా మాటలతోటి కేవలం అబద్ధాలతోటి ఇచ్చిన హామీలను నిలబెట్టకుండా, చెప్పిన అబద్ధం చెప్పకుండా సెంటిమెంట్లతోటి ఈ రాజ్యాన్ని పరిపాలించాలని ప్రజలను మోసం చేస్తున్న విధానాన్ని అందరూ ఇవాళ గమనించింది. అందుకనే ఇక్కడ కేసీఆర్ గుణపాఠం చెప్పినారు. రేపు రాబోయే రోజుల్లో మోడీ కూడా గుణపాఠం చెప్పి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలనేది మా అభిమతం. ఎన్నికల్లో అత్యధికమైనటువంటి మెజార్టీతో సీట్లని గెలుచుకోవాలి, రాష్ట్రం అంతటా దేశం అంతటా అని చెప్పి నేను అప్పీల్ చేస్తున్నాను.
అధికారంలోకి రాకుండా చూడాలనే ఉద్దేశంతో ఇండియా కూటమి అనేది ఏర్పడ్డది. ఎందుకంటే గత పది సంవత్సరాల కాలం నుండి ఆయన ఈ దేశాన్ని సర్వనాశనం చేశాడు. అన్ని వ్యవస్థల్ని కూడా ధ్వంసం చేయడం అనేది జరిగింది. ప్రజల సంపదను మొత్తం కూడా కొల్లగొట్టి కేవలం కొద్ది మంది బడా కార్పొరేట్ వాళ్ళ చేతుల్లో పెట్టడం అనేది జరిగింది. ఇలా పొద్దున్న లేస్తే హిందువులు లేకపోతే ముస్లింలు ఇంకోటి ఇంకోటి మతం దేవుని పేరుతో తిరుగుతా ఉన్నాడు. నూటికి ఎనభై శాతం మంది హిందువులే ఉన్నారు భారతదేశంలో. ఇవాళ పది సంవత్సరాల కాలం నుండి ప్రధానమంత్రిగా ఉండి ఆ ఎనభై శాతం మంది హిందువులకు ఏం చేశావు నువ్వు? వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించావా? వాళ్ళకి ఇల్లు కట్టించావా? లేకపోతే వాళ్లకు రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించావా? రైతులంతా కూడా హిందువులే కదా. వాళ్ళు సంవత్సరం పాటు ఉద్యమం చేస్తే వాళ్ళకి ఏం చేశావు నువ్వు? వాళ్ళని చంపేశావు. ఏడు ఎనిమిది వందల మంది రైతులు ఆ ఉద్యమంలో చనిపోయారు. ఇప్పటికీ గిట్టుబాటు ధర పైన ఒక సమగ్రమైన చట్టం తేలేకపోతా ఉన్నారు. అందుకనే ఎనభై శాతంగా ఉన్న హిందువులకు నువ్వు చేసింది ఏమీ లేదు. మతం పేరుతోటి దేవుని పేరుతోటి ప్రజల్ని నమ్మించి ఆ సెంటిమెంట్ తోటి ఓట్లు వేయించుకొని మళ్ళొకసారి అధికారంలోకి రావాలనేటువంటి ఆలోచన తప్ప మరొకటి కాదు. ఇప్పటికే దేశం అన్ని రంగాల్లో నష్టపోయింది కాబట్టి ఏ పరిస్థితుల్లో కూడా బీజేపీ మోడీ ఈ దేశంలో మరోసారి రావద్దు అనే ఉద్దేశంతో ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలు కానీ ఇతర సెక్యులర్ పార్టీలు అన్నీ కూడా ఇండియా కూటమిలో ఉన్నాయి. దాంట్లో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ పదహారు పార్లమెంట్ స్థానాలకు సిపిఎం పార్టీ మద్దతు ఇస్తుంది. నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఇది పోరాటాల గడ్డ. ఇది నల్లగొండ అంటే వీర తెలంగాణ సాయుధ పోరాటం నుండి ఉద్యమాల గడ్డ ఇది. ఈ నల్లగొండ పార్లమెంటు నుండి పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరుడు రఘువీర్ కు అత్యధిక మెజార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలు ఛాలెంజ్ తీసుకునేది ఏంటంటే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యధిక మెజార్టీ ఓట్లు ఈ పోరాటాల గడ్డ నుండి మరి ఆ అభ్యర్థిని తీసుకొచ్చి ఆ రకంగా చరిత్రని సృష్టించాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. బీజేపీ అభ్యర్థికి డిపాజిట్ రావద్దు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అత్యధిక మెజార్టీ రావాలి. ఇది ఒక రాజకీయ లక్ష్యంగా కర్తవ్యంగా ఇవాళ వారే కాదు, మేము కూడా అదే రకంగా ఛాలెంజ్ గా తీసుకొని వారి గెలుపు కొరకు విజయాన్ని కాంక్షిస్తూ ఈ రోజు ప్రత్యేకంగా ఈ నల్లగొండ పార్లమెంట్ నియోజకవర్గ స్థాయిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుండి సుమారుగా ఒక వెయ్యి మంది గ్రామ స్థాయి నాయకత్వాన్ని, కార్యకర్తలను పిలిచి ఈరోజు సమావేశం చేశాం. వారు.